శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత మరోసారి మహాపచారం చోటు చేసుకుంది తిరుమలకు వెళ్లే పవిత్రమైన మెట్ల మార్గంలో టిడి కాంట్రాక్ట్ సిబ్బంది మాంసాహార భోజనం చేసిన ఘటన భక్తులను తీవ్ర ఆగ్రహానికి గురి చేసింది భక్తుల సమాచారం మేరకు కొంతమంది సిబ్బంది మెట్ల మార్గంలో కూర్చొని మాంసాహారం తింటున్నారు ఆ చిత్రం చూసిన అటుగా వెళ్తున్న భక్తులు స్వామి వారి చింత మాంసాహారం తినొచ్చా అని వారిని ప్రశ్నించారు అయితే చేసింది తప్పని ఒప్పు

ఏం కావమ్మా కంప్లై నెంబర్ ఫోన్ కంప్లైంట్ నెంబర్ ఉండదు ఫోటో వీడియో అడగారం అయిపోయింది పదిసారి సార్ గూగుల్ మాట్ సార్ అవును